Hello viewers, welcome back to Lavanya Randoms. ఇవాళ మనము రేణూస్ డిజైనర్స్కి వచ్చామండి. కేపీహెచ్పి రోడ్ నెంబర్ ఫైవ్లో లొకేట్ అయి ఉంటుంది ఈ షాప్. వీళ్ళ speciality mom daughter combos, long frocks and అలాగే హాఫ్ సారీస్ ఉంటాయి. సీజన్కి తగ్గట్లుగా మగ్గం వర్క్ హాఫ్ సారీస్ కూడా చేయిస్తూ ఉంటారు. ఇప్పుడు మనకి again new year and Sankranti కాబట్టి మంచిగా డిజైన్ చేయించిన డ్రెస్సెస్ ఉన్నాయి. మీకు నచ్చిన డ్రెస్ ఆన్లైన్ ద్వారా అయినా ఆర్డర్ చేసుకోవచ్చు.
హాయ్ అండి, welcome to Renu designers. ఈరోజు వచ్చేసి మీకు రెడీమేడ్ లెహంగా బ్లౌజ్ అండ్ చున్నీ అండి. ఇది రెడీ టు వేర్ ఉంటుంది. ఇలా మీరు చూసుకోవచ్చు. బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్స్ అనేది ఇప్పుడు అవైలబుల్గా ఉంది. మీకు లెహంగా బ్లౌజ్ చున్నీ అండి, మొత్తం సెట్ వచ్చేస్తుంది. ఆఫర్ ప్రైస్లో ఉందండి. చూడండి, నీట్గా ఉంటుంది స్టిచ్చింగ్ కూడా. మనకు ఫ్రంట్ వచ్చి ఫ్రంట్ వచ్చి ప్రిన్సెస్ కట్ ఉంటుంది. బ్యాక్ వచ్చేసి ఇలా మనకు ఓపెన్గా ఉంటుంది. పాట్ నెక్ మనకు రెడీ టు వేర్ అనమాట. ఓన్లీ మనం హ్యాండ్స్ చేపించేసుకోవచ్చు. మీ బాడీ ప్రకారంగా మీ షేప్స్ అనేది ఎల్బో హ్యాండ్స్ మీరు పెట్టించేసుకోవచ్చు. With chunni madam, with chunni వచ్చేసి ప్రైస్ వచ్చేసి మనకు ఓన్లీ మనకి ఎయిటీన్ హండ్రెడ్ అండి. మీరు తొందరగా బుక్ చేసేసుకోవాలి. చాలా లిమిటెడ్ స్టాక్ ఉంది, మన ఆఫర్లో ఉంది కాబట్టి తొందరగా బుక్ చేసేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి మనకు సేమ్ కాంబినేషన్లో మనకు గ్రీన్ కలర్ అవైలబుల్ ఉంది మేడం. దుపట్టా అనేది మన గ్రీన్ కలర్ ఉంటుంది. మీరు ప్రతి పీస్లో మీరు చెక్ చేసుకోవాలి. మీకు ఏ చున్నీ కావాలన్నా ఆ చున్నీ కాంబినేషన్తోనే మీకు వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి మనకు మెరూన్ చున్నీ చాలా బ్యూటిఫుల్గా ఉంటుందండి. మరి కింద కూడా వేరే వచ్చేసి మన త్రీ మీటర్స్ పైనే ఉంటుంది. ఇంకా తిరిగి చిన్న ఇట్లా బార్డర్ మనం గ్లాజింగ్ కూడా ఇచ్చేసాము.
ఫీజింగ్ ఇచ్చేసారు చూడండి,
అది మీకు స్టాండర్డ్గా ఉంటుంది. దీని ప్రైస్ వచ్చేసి మనకు ఎయిటీన్ హండ్రెడ్ మేడం. సెట్ వచ్చేస్తుంది మీకు ఎయిటీన్ హండ్రెడ్లో. నెక్స్ట్ డిజైన్ వచ్చేసి మనకు బాందిని అండి. సూపర్ కలర్ కాంబినేషన్ బాందిని కూడా, దాంట్లో కూడా చున్నీ కూడా మీకు అవైలబుల్ ఉంది. విత్ బ్లౌజ్ సెట్ వచ్చేస్తుంది మేడం. ఇది సేమ్ ప్రైస్ అండి, మీకు ఆఫర్లో ఉంది. ఏదేది కావాలో మీరు తొందరగా బుక్ చేసేసుకోండి. దాంట్లోనే కలర్స్ ఫోర్ కలర్స్ అవైలబుల్గా ఉంది బాందినీలో. Yellow colour, yellow and red. Next వచ్చేసి గ్రీన్ అండి. ఇదిగోండి బ్లౌజ్ అనేది మీకు ఈ రకంగా స్టిచ్ అయి ఉంటుంది. రెడీ టు వేర్ అనమాట. ఓన్లీ మనం హ్యాండ్స్ ఒకటే చేపించేసుకోవాలి. లెహంగా బ్లౌజ్ చున్నీ ఫుల్ సెట్ అండి. తొందర తొందర బుక్ చేసేసుకోవాలి. ఓన్లీ మన ఎయిటీన్ హండ్రెడ్లోనే ఉంటుంది. మన సంక్రాంతి స్పెషల్ అండి. ఎందుకంటే రెండు మూడు మనకి కావాలి కాబట్టి త్రీ డేస్ త్రీ డ్రెస్సెస్ అలా వేసుకున్న వాళ్ళకి ఆఫర్లో ఉంది కాబట్టి మనం పర్చేస్ చేసేసుకోవచ్చు. చూసుకోండి. నెక్స్ట్ కాంబినేషన్ వచ్చేసి మీకు ఇది బ్లూ అండ్ పింక్. నెక్స్ట్ వచ్చేసి కింద చూస్తుంది కానీ మీరు డిజైన్ చాలా నీట్ డిజైన్ అనేది ఉంది. యోక్ పార్ట్ కూడా వచ్చేసి మనకు చున్నీ ఏది వస్తుందో అదే యోక్ పార్ట్ వస్తుంది. చున్నీ కూడా ఆల్ ఓవర్ ఉంటుందండి. ఈ డిస్లిక్ వచ్చేసి మీకు ఇలా ఉంటుంది. సేమ్ ప్రైస్ అండి, eighteen hundred with chunni with stitching blouse, ready to wear set.
ready to wear వచ్చేస్తుంది.
Next వచ్చి దీంట్లోనే మనకు గ్రీన్ కలర్.
మనకు లెంత్ ఏమన్నా కావాలి అనుకున్న వాళ్ళైతే మనం ఇక్కడ కస్టమైజేషన్ చేసుకోవచ్చండి. మన పిల్లల లెంత్ చూసుకొని, లెంత్ కూడా నేను ప్రతి కస్టమర్ చెప్తున్నాను ప్రతి వీడియోలో. మన రెగ్యులర్ కస్టమర్స్ అయితే తెలుసు, కానీ కొత్త కస్టమర్స్ అయితే అడుగుతున్నారు లెంత్ ఎక్కడ చేసుకోవాలి ఏంటి అనేసి. మనం అక్కడ కింద చేసేసుకుంటే మనకు సెట్ అయిపోతుంది. దీంట్లో ఇంకో కలర్. నెక్స్ట్ వచ్చేసి టీల్ బ్లూ అండి. చాలా బ్యూటిఫుల్ ఉంటుంది. ఒక చున్నీ అయితే మీకు ఓపెన్ చేసి చూపిస్తున్నాను. చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. ఇలా వచ్చేస్తుంది. ఓవరాల్ లుక్ వచ్చేసి ఇలా ఉంటుంది. మీకు చాలా రీజనబుల్ ప్రైస్ అండి. ఓన్లీ మన ఎయిటీన్ హండ్రెడ్లోనే వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి చాలా ట్రెండింగ్ డిజైన్ అండి. చాలా బ్యూటిఫుల్ డిజైన్. దీనికి మన కిందకనేది ఇలా కంపల్సరీగా వస్తుందండి ప్రతి దానికి. చున్నీ కూడా వచ్చేసి మనకు బిగ్ చున్నీ వస్తుందండి. దీంట్లో మనం గమనించాలి ఏంటంటే మనకు ఫ్యాబ్రిక్ని బట్టి కాస్ట్ ఉంటుంది. విత్ స్టిచ్చింగ్ వచ్చేసి మనం ఎయిటీన్ హండ్రెడ్లో ఇస్తున్నామండి మన రేణు ప్రైస్ అనేది. ఏది కావాలో మీరు తొందరగా పిక్ చేసేసుకోండి. ఆన్లైన్ ఆఫ్లైన్ కూడా అవైలబుల్ ఉందండి. దీంట్లో వచ్చేసి మనకు ఫోర్ కలర్స్ కాంబినేషన్స్. నెక్స్ట్ వచ్చేసి మనకు క్రీమ్ కలర్, క్రీమ్కి రెడ్ వస్తుంది. బ్లౌజ్ అనేది మనకు సెల్ఫ్ బ్లౌజ్ వస్తుంది, ఇలా వస్తుంది. మీకు ఒక చున్నీ ఓపెన్ చేసి చూపిస్తాను, మీకు ఓవరాల్ లుక్ ఎలా ఉందో మీకు తెలుస్తుంది. ఓవరాల్ లుక్ వచ్చేసి మనకి ఇలా వచ్చేస్తుంది. నెక్స్ట్ వచ్చేసి మీకు wine and green colour combination. ఇది కూడా మీకు సేమ్ ప్రైస్ అండి, eighteen hundred. Lehenga blouse chunni ready to wear. A size అయినా కస్టమైజ్ అయిపోతుంది. నెక్స్ట్ వచ్చేసి మనకు ఇదిగో డిజైనర్ పీస్ మేడం. చున్నీ అనేది ఇలా వచ్చేస్తుంది. మనకు లెహంగా ఓవరాల్ లుక్ అనేది ఇలా వచ్చేస్తుంది. దీనిలో కూడా వచ్చేసి మనకు టూ డిజైన్స్ అవైలబుల్ ఉంది మేడం. ఆల్ ఓవర్ డిజైన్ ఉంటుంది. ఇది క్యాటలాగ్ పీస్ అండి, సింగిల్ పీస్ మాత్రమే ఉంది. ఇది కూడా సేమ్ ప్రైస్ మేడం, ఎయిటీన్ హండ్రెడ్కి మనకు లెహంగా బ్లౌజ్ విత్ చున్నీ సెట్ అండి. ఇది స్టిచ్ చేసి వస్తుంది విత్ చున్నీ సెట్. దీనిలో మనకి టూ పీసెస్ అవైలబుల్ ఉంది మేడం. నెక్స్ట్ వచ్చేసి మనకు జార్జెట్లో ఉంటుంది.
ఓవరాల్ లుక్ అనేది ఇలా ఉంటుంది. క్రేప్ మేడం ఇది, సారీ క్రేప్ స్టైల్లో ఉంటుంది, స్మూత్గా ఉంటుంది మనకు. కింద కూడా వచ్చి మీరు చూసుకోవచ్చు, డాల్స్ డిజైన్ ఉంటుంది. పైన వచ్చేసి మనకి ఇలా వచ్చేస్తుంది. దీంట్లో కూడా మీకు కలర్స్ అనేది అవైలబుల్ ఉంది. ప్రైస్ కూడా మీకు సేమ్ ప్రైస్ అండి, ఎయిటీన్ హండ్రెడ్కి లెహంగా బ్లౌజ్ చున్నీ స్టిచ్ చేసి ఇస్తాం. మీకు దాని బ్లౌజ్ వచ్చేసి ఇలా శాంపిల్ బ్లౌజ్ ఉందండి. బ్లౌజ్ వచ్చేసి మీకు ఈ లుక్ ఉంటుంది సేమ్. మీకు ఇలా ఫ్రంట్, ఇలా బ్యాక్, ఇలా మొత్తం మీకు సెట్ వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి మనకి ఎల్లో అండి, ఎల్లో అండ్ గ్రీన్ చాలా బాగుంది. హల్దీకి దానికి వేస్తే చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. చున్నీ వచ్చేసి మనకి జార్జెట్ అండి. టూ సైడ్స్ మనకి కట్ కట్ వర్క్ వచ్చి ఉంటుంది. మరి లెహంగా వచ్చేసి ఓవరాల్ లుక్ అనేది ఇలా ఉంటుంది. దీని ప్రైస్ కూడా ఎయిటీన్ హండ్రెడ్ అండి. మొత్తం సెట్ లెహంగా బ్లౌజ్ చున్నీ. దీంట్లో కలర్స్ అండి. నెక్స్ట్ వచ్చేసి మన cream colour and maroon blouse. ఓవరాల్గా ఈ బ్లౌజ్కి వచ్చేసి మీకు ఇలా మొత్తం డిజైన్ అనేది అవైలబుల్ ఉంటుంది. అవే ఇది ఒక సెట్. నెక్స్ట్ వచ్చేసి మనకు బ్రింజాల్ అండి, ఇలా సెట్ వచ్చేస్తుంది ఎయిటీన్ హండ్రెడ్. నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా రా సిల్క్ అండి, చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. యోక్ పార్ట్ వచ్చేమో మనకు ప్రింటెడ్ వస్తుంది,
ఇక్కత్ ప్రింట్లో వస్తుంది.
ఇక్కత్ ప్రింట్లో వస్తుంది. ఓవరాల్ లుక్ అనేది ఇలా ఉంటుంది. లెహంగా బ్లౌజ్ చున్నీ ఎయిటీన్ హండ్రెడ్. నెక్స్ట్ వచ్చేది దీనిలో రెడ్ కలర్ అండి. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ పింక్ అండ్ వైన్ బాగుంటుంది. కింద కూడా చూసుకోవచ్చు, మీ డిజైన్ చాలా డిఫరెంట్గా ఉంటుంది. మ్యాంగో ప్యాటర్న్ వచ్చేసి సింపుల్గా కావాలి అనుకున్న వాళ్ళకి చాలా బాగుంటుంది. ఎందుకంటే మనకి జనరల్లీగా లెహంగా బ్లౌజ్ స్టిచ్చింగ్ అంటేనే మనకు ఫిఫ్టీన్ హండ్రెడ్ మనకు జనరల్లీ కాస్ట్ పడుతుంది మేడం. మనకి ఇదేంటంటే ఎయిటీన్ హండ్రెడ్లో లెహంగా బ్లౌజ్ స్టిచ్చింగ్ మొత్తం కలిపి మీకు రెడీ టు వేర్ అనమాట. చాలా బాగుంటుంది. నెక్స్ట్ వచ్చేసి మనకి ఎల్లో ఎల్లో కలర్ అండి, ఇది కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. దీనికి వచ్చేసి మనకు చున్నీ, దీనిలో కూడా మన కలర్స్ ఆప్షన్స్ ఉన్నాయి. దీనిలో వచ్చేసి మనకు మెరూన్ అండ్ గ్రీన్ కలర్.
నెక్స్ట్ వచ్చేసి మన ఫుల్ ప్లెయిన్ అండి. ప్లెయిన్ కాన్సెప్ట్ చాలా బాగా ఉంటుంది. మన లుక్ అనేది ఇలా వచ్చేస్తుంది మీకు. లెహంగా బ్లౌజ్ చున్నీ, దీనికి బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా వచ్చేస్తుంది. ప్లెయిన్ వచ్చేసి హ్యాండ్స్కి అనేది బార్డర్ వస్తుంది. ఓవరాల్ లుక్ అనేది మీకు ఇలా వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి ఆరెంజ్ అండి. Orange and green colour combination same. ఇది కూడా మనకి ఎయిటీన్ హండ్రెడ్ సెట్. నెక్స్ట్ వచ్చేసి మనకి ప్యూర్ వైట్ అండి. చాలా బాగుంది ఈ కాన్సెప్ట్ అయితే, చాలా చాలా రన్నింగ్ ఉందండి. విత్ చున్నీ సెట్ వచ్చేసి మనకి ఎయిటీన్ హండ్రెడ్లో. దీంట్లో కూడా మన కలర్స్ అనేది అవైలబుల్ ఉంటుందండి. చున్నీ అనేది మనకి కలర్స్ డిఫరెన్స్ ఉంటుంది. వైట్ అనేది మనకి ఓవరాల్ వైట్ అనేది కామన్ ఉంటుంది. దీంట్లో ఇదిగోండి బ్లూ కలర్ కాంబినేషన్. నెక్స్ట్ వచ్చేసి ఫుల్ కలంకారీ అండి. ఇట్లా మనకు సెట్ వస్తుంది. లెహంగా అండ్ బ్లౌజ్ చున్నీ. ఇది కూడా వచ్చేసి సేమ్ ప్రైస్ అండి. మనకి ఎయిటీన్ హండ్రెడ్లో మొత్తం సెట్ వచ్చేస్తుంది. ఇలా వచ్చేసి మనకు బ్లౌజ్ అనేది ఇలా ఉంటుందండి. చున్నీ అనేది ఫుల్ మనకు బనారస్లో వస్తుంది. ఒక్కొక్క ప్యాటర్న్ ఒక్కొక్క చున్నీ ఓపెన్ చేస్తున్నానండి మీకు ఐడియాకి. ఓవరాల్ సెట్ వచ్చేసి ఇలా వచ్చేస్తుంది.
డ్యూయల్ షేడ్లో వస్తుంది లెహంగా.
డ్యూయల్ షేడ్లో వస్తుంది, బాగుంటుంది. దీంట్లో వచ్చేసి మనకు ఫోర్ కలర్స్ అండి. ఇలా వచ్చేసి ఇది ఒక కలర్ కాంబినేషన్. నెక్స్ట్ వచ్చేసి ఇది ఒక brown and brown combination, maroon and brown. చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఎయిటీన్ హండ్రెడ్ ప్రైస్. తొందర తొందర బుక్ చేసేసుకోండి. లిమిటెడ్ ఆఫర్ ప్రైస్ అండి. పీసెస్ అనేవి సాటిన్ అండి, చాలా సూపర్గా ఉంటుంది. డిజైనర్ పీస్ అండి. చాలా వరకు ఇప్పుడు మన వీడియో తీస్తుంటేనే చాలా ఫోర్ ఫైవ్ పీసెస్ ఇప్పుడిప్పుడే సేల్ అయిపోయింది మేడం. అంత బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ అని ఉంది. సాటిన్ది చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. మనకు విత్ స్టిచ్చింగ్ వచ్చేసి టూ టూ అండి. లెహంగా బ్లౌజ్ స్టిచ్చింగ్ పళ్ళు మొత్తం కలిపి సెట్. దీంట్లో టూ కలర్స్ మాత్రమే ఉన్నాయండి. Twenty two hundred. Next వచ్చేసి పైతానీ అండి. మనకి విత్ స్టిచ్చింగ్ వచ్చేసి మనకు టూ థౌజండ్ ఫోర్ హండ్రెడ్ ఉంటుంది మేడం. మనకు ఆఫర్లో వచ్చేసి మనకు టూ థౌజండ్కి వచ్చేస్తుంది. లెహంగా అండ్ బ్లౌజ్ చున్నీ త్రీ పండగ స్పెషల్ అనమాట. నెక్స్ట్ వచ్చేసి లైట్ అండ్ డార్క్ కాంబినేషన్లో పైతానీ బార్డర్తో వస్తుంది.
నెక్స్ట్ వచ్చేసి బ్లౌజ్ అనేది మనకు ఇలా వస్తుంది మేడం. మీరు కలర్స్ చూసారు కదా, దానికి బార్డర్ ఏమో పైతానీ బార్డర్ వస్తుంది. మనం హ్యాండ్స్కి వేసేసుకోవాలి. With chunni set two thousand madam. Only మన క్లాతే రాదండి. మరి తొందర బంపర్ ఆఫర్ ఇస్తున్నాం, తొందర తొందర మీరు పిక్ చేసేసుకోవాలి పండక్కి. నెక్స్ట్ వచ్చేసి మన ఎల్లో అండ్ బ్లూ ఇలా వచ్చేస్తుంది. Yellow and blue super combination, Paithani full Paithani, all over Paithani. Next వచ్చేసి మన ఫ్యాన్సీ ఐటమ్ అండి. విసెట్ ఇలా వచ్చేస్తుంది. ఇప్పుడు మీకు టూ థౌజండ్ ప్రైస్లో వస్తుంది. లెహంగా, బ్లౌజ్, చున్నీ. ఓవరాల్గా లుక్ అనేది మనం ఓపెన్ చేస్తే ఇలా వస్తుంది బ్లౌజ్తో పాటు. బ్యూటిఫుల్గా ఉంటుంది. ఇందులో వచ్చి కలర్స్ వచ్చేసి మనకు ఫోర్ కలర్స్ అండి. కూడా సెమీ స్టిచ్ ఉంటుంది. దీనిలో కూడా మన టూ కలర్స్ అవైలబుల్ ఉందండి. దీని ప్రైస్ వచ్చేసి మనకు విత్ సెట్ విత్ స్టిచ్చింగ్ అన్ని టూ థౌజండ్ టూ హండ్రెడ్కి వస్తుంది. లెహంగా, బ్లౌజ్, చున్నీ. దీంట్లో వచ్చేసి మనకి ఇంకో కలర్ కాంబినేషన్ ఉందండి, గ్రే కలర్. ఇవి కూడా సూపర్ ఫాస్ట్ మూవింగ్ అండి. Grey and pink colour combination. కింద మనకు లైట్ can can కూడా ఇస్తారండి. సెవెన్ ఇంచెస్ ఎయిట్ ఇంచెస్ అంతా. బ్లౌజ్ అనేది మీకు ఇలా వచ్చేస్తుంది, ready to wear. Yoke part కూడా ఇలా డిజైన్ వస్తుంది. చున్నీ ఏమో యాజ్ యూజువల్.